Welcome to MG9 news. ఎన్నికల ప్రచార రథోత్సవంలో పాల్గొన్న మంత్రాలయ నియోజకవర్గ టిడిపి అభ్యర్థి ఎన్ రాఘవేందర్ రెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కౌతాళం మండలంలోని ఎరిగేరి, తోవి, బదినహల్, కుంటనహల్, ఉప్పరహల్ గ్రామాల్లో ప్రచార కార్యక్రమం సందర్భంగా ఉమ్మడి తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రరెడ్డి, తెదేపా సీనియర్ నాయకులు చూడి ఉలిగయ్య, తనయులు సురేష్ నాయుడు, చెన్న బసప్ప, సాయి బన్నా, బీజేపీ రాష్ట్ర కృష్ణ, వెంకటపతి రాజు, టిప్పు సుల్తాన్, అడివప్ప గౌడ్, జనసేన రామాంజులు, కోట్రేషి గౌడ్, చిన్న సిద్దప్పనులు పాల్గొన్నారు. ఇంకో 10 రోజుల్లో మే 13వ తారీఖున ఎలక్షన్ జరుగుతుంది. సైకిల్ గుర్తుకు ఎంపీ అభ్యర్థిగా పంచలింగాల నాగరాజు, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ రాఘవేందర్ రెడ్డి రెండ్లు ఓటు వేసి గెలిపించాలంటూ ప్రతి సమస్యకు పరిష్కరించుకుందామంటూ మాట్లాడడం జరిగింది. MG9 న్యూస్తో మంత్రాలయం టౌన్ రిపోర్టర్ మక్బుల్ బాషా.
చంద్రబాబు నాయుడు గారిది, ఎన్డీఏ కూటమిది. అంతేకాకుండా మన యొక్క అసెంబ్లీ సమావేశాలు కూడా ఎక్కడో హైదరాబాద్లో జరుపుకోవడం ఏంటిది, సిగ్గుచేటు. మన రాష్ట్రంలోనే మన అసెంబ్లీలో మన సమస్యలు మన పరిష్కారం చేసుకోవాలని అసెంబ్లీని, తాత్కాలిక అసెంబ్లీని కట్టిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది. అంతేకాకుండా
పేరు ఒక వ్యక్తికి ఓటేస్తున్నారు. మన నియోజకవర్గం కానీ మన గ్రామం కానీ ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా అంటే ఎక్కడ జరగలే. ఈ వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని దోస్తే మన మంత్రాలయంలో ప్రతి మండలంలో ఒక నాయకుడిని పెట్టుకొని ఎక్కడైతే ప్లాట్లు ఉన్నాయి, ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో, ఎక్కడైతే పొలాలు ఉన్నాయో అన్ని కబ్జాలు చేస్తూ వస్తున్నారు. తాగడానికి గ్రామాల్లో నీళ్లు ఉండవు కానీ మందు మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులు మందు మాత్రం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మన మండలంలోనే తుంగభద్ర నదిలో ఉండేటువంటి ఉసుకని కోట్లాది కోట్లు అమ్మి కుప్పేసుకున్న ఘనత ఈ వైఎస్ఆర్సీపీ నాయకులది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు తిన్నదంతా కక్కిచ్చే బాధ్యత కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మంత్రాలయం నియోజకవర్గంలో నేనుంటా, ఖచ్చితంగా వాళ్ళని కక్కించేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎక్కడైతే కబ్జాలు చేశారో సర్వే నెంబర్లతో సహా, ఏ ప్లాట్ నెంబర్లతో సహా మా దగ్గర లిస్ట్ ఉంది. ఖచ్చితంగా మీకు హామీ ఇస్తున్నా, ఎక్కడైతే కబ్జా చేశారో మళ్ళీ అక్కడ వచ్చి వాళ్ళే మనకి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎవరికి భయపడాల్సిన పనిలే. ఇన్ని రోజులు మోచే కింద నీళ్లు తాగినాం, ఈ రోజు మనకి స్వాతంత్రం వస్తుంది, మనకు మనం అధికారంలోకి వస్తున్నాం.
గతంలో చిన్న గుడిసెకు 150 రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఈ రోజు 650 రూపాయలు వస్తుంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు తీసుకుంటే గతంలో 650 రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండర్ మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ రోజు 1350 రూపాయలు గ్యాస్ సిలిండర్ అయింది. ఆ రోజు ఇసుక 1500 రూపాయలు పెడితే ఒక ట్రాక్టర్ ఇసుక వచ్చే ఇసుక ఈ రోజు 7000 8000 రూపాయలు పెడితే కూడా రాని పరిస్థితి. డీజిల్ అయితే మన తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 60 రూపాయలు ఉన్న డీజిల్
సమస్యలు తీర్చడానికి, కుండాల గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చాడు. వాళ్ళలాగా మాయా మాటలు చెప్పి మేము తప్పించుకునే రకం కాదు. అవకాశం ఇస్తే గ్రామ తలరాతలు మార్చే నాయకుడిగా చిరస్థాయిలో ఉండిపోతానని మీకు అందరికి తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు మన అందరి అభిమాన నాయకులు ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారిని ప్రశ్నించాల్సిన కోరుతున్నాను.
కౌతాళం మండలం నాయకులకు.
తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి ఎన్ రాఘవేంద్ర రెడ్డి అన్న గారిని ఎరిగేరి తెలుగుదేశం పార్టీ అలాగే కౌతల మండల తెలుగుదేశం పార్టీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్య నాయకులు చెన్నబసప్పన్న గారికి, క్లస్టర్ ఇన్ఛార్జీలు వెంకటపత్రాజన్న గారికి, హరివప్ప గౌడ్ గారికి, టిప్పు సుల్తాన్ అన్న గారికి, బీజేపీ నాయకులు రామకృష్ణ గారికి, అంబులెన్స్ సైడ్ ఇవ్వండి అన్న.